కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిని ఎయిమ్స్ తరహాలో అభివృద్ధి చేస్తామని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీలు చేసిన ఎంపీ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభాకర్ రెడ్డితో కలిసి పలు వార్డులను సందర్శించి ఆసుపత్రిలో అందిస్తున్న సౌకర్యాలు, చికిత్సల గురించి రోగులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సూపరింటెండెంట్తో ఆసుపత్రికి సంబంధించిన పలు అంశాలపై ఆయన చర్చించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ డెవలప్మెంట్ కమిటీని ఏర్పాటు చేసి ఆసుపత్రిని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామన్నారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు కార్పొరేట్ ఆసుపత్రి స్థాయిలో వైద్య సేవలను అందించేలా కృషి చేస్తానని తెలిపారు.
అంటే కార్పొరేట్తో పోటీ పడి చేయలేము
చేయలేదు, చేయడానికి కూడా
రారు మన దగ్గర. ఇప్పుడు ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో హైడ్రోసిల్ ఆపరేషన్ చేయించుకొని గర్భసంచి ఆపరేషన్ చేయించుకుంటే రాదు కదా.
భయపడతారు. రా రా
మరి బైపాస్ ఆపరేషన్ వచ్చి చేయించుకోవాలంటే మనమంతా కాన్ఫిడెన్స్ ఇవ్వాలి మనం.
వాస్తవం.
ఇప్పుడు ఈ బైపాస్
రైట్.
పర్వాలేదు, ఇంకా పోవచ్చు ఇంటికి.
ఏ ఊరైనా
ఏ ఊరు?
ఎమ్మెల్యే
బాగుందా? ఇంటికి పోతావా? బైపాస్ కాలు
బ్రహ్మాండంగా కార్పొరేట్ అయిపోయింది. బాగా రెస్ట్ తీసుకో మంచిగా.
బాగుంది కదా?
అవును, మంచిగా.
ఈ కేసు వాళ్ళు మొత్తం మనకు operation cost two lakh twenty five lakhs, Aarogyasri two point five వస్తుంది. ఇది ఈ ఏజ్ వాళ్ళకి బయట చేయరు, ఈ ఏజ్ చేయరు.
అవును, హై రిస్క్. అవును,
మన దగ్గర అన్ని కాంప్లికేటెడ్ కేసులు చేస్తాం సార్,
ఇది కాంప్లికేటెడ్ బయట
అన్ని
అన్ని
రిజెక్ట్ చేసినట్టే.
కాంప్లికేటెడ్, General hospital అంటే కాంప్లికేటెడ్.
Complicated cases.
ఇంకా
ఇది ఇప్పుడే ఇప్పుడు అయిపోయింది. ఇది బైపాస్ అది కాళ్ళు నుంచి లోపల.
ఎప్పటికప్పుడు విజిట్ చేసి పరిస్థితి అనుకుని హాస్పిటల్ బాగుండాలి. దాని నుంచి వస్తాం మనం. అమ్మా
ఇమ్మీడియట్లీ కేర్ తీసుకొని ఇమ్మీడియట్గా.
అదే సార్, ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి.
సరే సార్. Okay sir.
అర్థమైందా? నమస్తే సార్. ఎంత నిలబడాలి, ఏం కదా?
ఫెసిలిటీస్ అయితే ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి సార్.
హాస్పిటల్లో ఒక నర్సే ఉంటారు, ఇక్కడ ఎంతమంది ఉన్నారు అసలు పిలిస్తే పోగలుగుతాం. రైట్ నేను ఓకే. ఈరోజు రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో రాష్ట్ర ప్రజలంతా తెలుగుదేశం పార్టీ మీద ఎంతో నమ్మకం పెట్టుకొని రామారావు గారి పీరియడ్లో కూడా ఏ విధంగా ప్రభంజనం అంతకు మించిన ప్రభంజనంతో తెలుగుదేశం పార్టీ మీద అదే నమ్మకం పెట్టుకొని తెలుగుదేశం పార్టీని నూట డెబ్బై ఐదు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన ఘనత రాష్ట్ర ప్రజలది. కాబట్టి నేను చెప్పేదేమంటే బడుగు బలహీన వర్గాల కోసం పోరాట పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి వాళ్ళంతా అదే నమ్మకంతో మాకు ఈ సేవ చేయడానికి మాకు మాకు పెద్ద ఉన్నతమైన లక్ష్యాన్ని ఇచ్చారు మాకు. అందులో భాగంగా పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను కర్నూలు చేరిన తర్వాత మొట్టమొదట ఈ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సందర్శించడం జరిగింది ఈరోజు. అందులో భాగంగా సూపరింటెండెంట్ గారిని కలిసి మీ హాస్పిటల్ స్థితిగతుల మీద పలు అంశాల మీద చర్చించాను. ఏదైనా ఉన్నా కూడా ఇక్కడ హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ ఏంటి సార్, ఇక్కడ ఒక ఎజెండా పెట్టండి. ఈ హాస్పిటల్ అనేది మనకంతా వెన్నెముక, ఇక్కడ మా పశ్చిమ ప్రాంతానికంతా ఏమేం లేవు, ఇక్కడ ఈ అన్ని జిల్లాలతో పాటు మా పశ్చిమ ప్రాంతంలో ఎక్కడ పోయినా కూడా వలసలు ఎక్కువ కాబట్టి ఇక్కడ దయనీయమైన స్థితిలో ఉన్నారు కాబట్టి ఏ ఏ చికిత్స అయినా కూడా ఇక్కడ ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని చెప్పేసి సార్తో మేము చర్చించడం జరిగినది. అందులో భాగంగా రేపు కలెక్టర్ గారిని కూడా కలిసి మళ్ళీ ఈ డెవలప్మెంట్ కమిటీ మీద నేను ఖచ్చితంగా చర్చిస్తా. అతి తొందరలోనే డెవలప్మెంట్ కమిటీ ఫామ్ చేసి ఇక్కడ ప్రతి ప్రతి క్యాజువాలిటీ, ప్రతి సెక్షన్లో, ప్రతి వింగులో ఏ సమస్యలున్నా కూడా ఆ కమిటీ దృష్టి తీసుకొచ్చి ఈ హాస్పిటల్ అభివృద్ధి లక్ష్యంగా చేసుకొని ప్రతి ఇక్కడికి వచ్చిన పేషెంట్ కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా చికిత్స పొందే పోల పెట్టి ఎక్కడ ఏ ఒక్కరికి కూడా చికిత్సలో ఏ మాత్రం ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పేసి నేను ఒక పార్లమెంట్ అభ్యర్థిగా తెలియజేస్తున్నాను. అంతేకాక తెలుగుదేశం పార్టీ ఎస్పెషల్లీ వైద్యం మీద చాలా చాలా చంద్రబాబు గారు పలు దఫాలుగా చర్చిస్తూ ఉన్నారు. ఎందుకంటే పేదలకు ఇదివరకు గవర్నమెంట్లో చూశారు మీరు, ఆరోగ్యశ్రీ ఆపేసి హాస్పిటల్లో అన్ని నత్తనడకలు తాగి పడిగేసినాయి. గత గవర్నమెంట్లో ఏం జరిగిందో మీకు అంతా తెలుసు ఆల్రెడీ. ఇవన్నీ ఈ గవర్నమెంట్ అంటే జరగకుండా, లోటుపాట్లు జరగకుండా ఒక ప్రత్యేక కార్యాచరణ చేసి హాస్పిటల్ మీద ప్రత్యేక చొరవ తీసుకొని ప్రత్యేక దృష్టి పెడతారు. ఎందుకంటే మీకు ఈ హాస్పిటల్లో ఒక మత్స్యతనంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తా. క్యాన్సర్ యూనిట్లో క్యాన్సర్ యూనిట్లో పరికరాలు లేకుండా కూడా వాళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఎలక్షన్లకు ముందు మేము క్యాన్సర్ యూనిట్ స్థాపించేసినాం, మాది అయిపోయిందని చెప్పేసి వాళ్ళు బడాయి మాటలు చెప్పేసి ఎలక్షన్లకు పోయారు. కాబట్టి ఈ గవర్నమెంట్ అటు ఉండదు. తెలుగుదేశం గవర్నమెంట్లో ఈ హాస్పిటల్ని దశ దిశగా వ్యాప్తి చెంది మరో హైదరాబాద్ ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.